సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి ఈ మధ్యన సోషల్ మీడియాలో ఒకటే పదం Alekhya చిట్టి పికిల్స్. వీళ్ళ వివాదం సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఇంకా వచ్చిన నెగిటివ్తో ప్రస్తుతం అలేఖ్య గారి పరిస్థితి అసలు బాగోలేదని హాస్పిటల్స్ చికిత్స తీసుకున్నట్లుగా తన అక్క సుమా టాక్స్ ఒక వీడియోని అయితే రివీల్ చేశారు సోషల్ మీడియా వేదికగా. అయితే వీడియోని రివీల్ చేస్తూ సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటిని వాటన్నిటిని కోసం మాట్లాడడం లేదు, మేమే ట్రెండింగ్ అన్నట్లుగా మా కోసమే మాట్లాడుతున్నారు. క్షమాపణ చేయలేనంత తప్పు ఏ మనిషి చెయ్యరు. మేము క్షమాపణ కోరిన తర్వాత కూడా మమ్మల్ని కావాలని టార్గెట్ చేస్తూ ఒక్కొక్క ఛానల్లో రోజుకి రెండు మూడు వీడియోలు పెడుతూ మమ్మల్ని ఏదో ఒక విధంగా బాధపడుతున్నారు. ఒక చిన్న వీడియో ద్వారా తన క్షమాపణ కోరింది, అది సరిపోదు, ఇంకా పెద్ద వీడియో చేయాల్సి ఉంటుంది, తను క్లియర్గా సారీ చెప్పాలి అంటూ ఎన్నో వీడియోస్ పెడుతున్నారు. ఇది అంత మంచిది కాదు, తన ఆరోగ్య పరిస్థితి ఏమాత్రం బాగోలేదు అంటూ హాస్పిటల్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని వీడియోస్ని షేర్ చేస్తూ తన అక్క సుమ అయితే తన బాధని వ్యక్తపరచుకుంటూ వచ్చింది. దయచేసి ఇంకపైన మమ్మల్ని వదలండి, మాపైన ట్రోలింగ్స్ ఆపండి, తన ఆరోగ్య పరిస్థితి ఏమాత్రం కూడా బాగోలేదు, ఇకపైన వదలండి అంటూ ఇంకా అలేఖ్య గారు అక్క సుమ అయితే తన బాధను చెప్పుకుంటూ రావడం జరిగింది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.